అశ్వత్థామ అనేది నిజంగా ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడు.
ఇప్పటికి.
అశ్వత్థామ ఒక్కడే కాదు, సప్త చిరంజీవులు అంటారు.
హ్మ్. ఆ!
అశ్వత్థామ, బలిర్వ్యాసో, బలి బలి తెలుసు కదమ్మా, బలి చక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వీళ్ళందరూ బ్రతికే ఉన్నారు.
హ్మ్. హ్మ్. బలి చక్రవర్తి. హ్మ్.
వీళ్ళనే సప్త చిరంజీవులు అంటారు.
ఎక్కడున్నారు వీళ్ళు బ్రతికుంటే?
సూక్ష్మలోకంలోనూ ఉండొచ్చు, మనకు కనపడని స్థితిలోనూ ఉండొచ్చు. కానీ కనపడే వ్యక్తులకైతే కనపడ్డారు తల్లి.
హ్మ్. ఓహ్!
ఒక్క మూడు నెలల కిందట శరీరం చాలించిన వ్యక్తి ఆయన, పైలట్ బాబా అంటారు ఆయన.
హ్మ్. ఆహా!
ఆయన ఆయన ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు. తర్వాత ఆధ్యాత్మికంగా చాలా సాధన చేసి వాళ్ళ గురువులతో పాటు అడవులు తపస్సు చేసి ఆయన ఒక ఆశ్రమం కూడా పెట్టారు.
హ్మ్.
నార్త్ ఇండియాలో ఆయనకు ఒక మంచి ఆశ్రమం కూడా ఉంది. ఆయన కనపడ్డారు, ఆయనకు కనపడ్డారు.
ఓకే. ఆ!
ఆయన మూడు నెలల కిందటే శరీరాన్ని వదిలిపెట్టారు.
అరెరే!
ఆయన ఓ పుస్తకం కూడా రాశారు ఈ విషయం పైన.
ఆ! కనిపించినట్టుగానా?
కనిపించినట్టు.
ఓహ్!
అశ్వత్థామతో పాటు కొన్ని నెలలు ఆయన సహజీవనం చేశారు. కొన్ని నెలలు, ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందటే.
ఎప్పుడు? ఎప్పుడంట అదంతా జరిగింది? ముప్పై, నలభై సంవత్సరాల క్రిందట. ఓకే.
ఆయన పుస్తకం రాసింది చాలా ఏళ్ళయింది.
హ్మ్.
ఆయన వెళ్ళిపోయింది మూడు నెలల కిందటే తల్లి. ఆయన చాలా అథెంటికేటెడ్ మనందరికీ కనపడిన వ్యక్తులందరిలో.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా అంతకంటే ముందు కనపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారమ్మా.
హ్మ్. హ్మ్.
కర్ణాటకలో ఒక ఆయన ఉండేవారు. ఆయనకి మంచి అభిలాష ఏమిటంటే, సో అప్పటికి మహాభారతం సంస్కృతంలోనే ఉండేది, కన్నడలో తర్జుమా అవ్వలేదు.